చాలా సంతోషంగా ఉంది ఇటువంటి కార్యక్రమాల్లో ఆర్టీఓ అధికారులు పోలీస్ అధికారులు టాస్క్ ఫోర్స్ వాళ్ళు ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కూడా ఈ రోడ్డు వారోత్సవ భద్రతలని చాలా జాగ్రత్తగా కాపాడాలని గత ప్రభుత్వంలో ఈ రోడ్లు చాలా యాక్సిడెంట్లు జరగడం జరిగింది రోడ్ల గుంతలు కూడా ఐదు సంవత్సరాల కాలం గుంతలు కూడా పూడ్చలేని పరిస్థితి గత ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో జరిగింది చాలామంది ప్రాణాలు కోల్పోయారు ప్రీతమ్మ ముఖ్యమంత్రి మన గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా ప్రీతమ్మ ఉప ముఖ్యమంత్రి వర్యులు కొండదెల పవన్ కళ్యాణ్ గారు యువనాయకుడు పవన్ మన లోకేష్ గారు వీళ్ళ మన ముగ్గురు జత కలిపి గత నాలుగు నెలలుగా రోడ్లలో ఉన్న గుంతలంతలుగా గుంతలు అన్నింటినీ కూడా సంక్రాంతికి పూడ్చాలనేసి చెప్పడం జరిగింది సంక్రాంతికి పూ నైంటీ పర్సెంట్ పూడ్చారు మిగిలినవి కూడా జనవరి ఫిబ్రవరి పది పదహైదు లోపల పూడ్చాలనేసి ఈరోజు కూడా రవాణా శాఖ మంత్రివర్యులు సోదరులు ఆయన కూడా వేన్ని రెండు వందల కోట్లు ఫండ్స్ కూడా వెచ్చించారు ఉన్న రోడ్లు ఏదైనా బ్యాచ్ వర్క్లు అన్నిటినీ కూడా రోడ్డు భద్రత కాపాడాలని తద్వారా ప్రమాదాలు అరికట్టాలని హెల్మెట్ కంపల్సరీగా ధరించాలని అదేవిధంగా ఈ హెల్మెట్ ధరించి వాహనాలు నడు నడిచేటప్పుడు సెల్ ఫోన్లు మాట్లాడకుండా ఈ డ్రగ్స్కు గంజాయికి మన లిక్కర్ బానిసలు కాకుండా లిక్కర్కు బానిసలు కాకుండా చాలా జాగ్రత్తగా న నడపాలనేసి కూడా ప్రభుత్వం మన ఎన్డీఏ కూటమి నాయకులు గట్టగా చెప్తున్నారు మన నాయకులు అందులో ఈ యొక్క రోడ్డు భద్రతా వారోత్సవాలు చాలా అవసరం ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించుకోవాలి ప్రాణాలు కాపాడు కాపాడుకోవాలి వారి ప్రాణాలు వారి కుటుంబానికి పైన ఆధారపడి భవిష్యత్తు ఆధారపడి ఉంటుంది వారందరూ కూడా ఇటువంటివి జాగ్రత్తగా చేసుకోవాల్సిన అవసరం ఉందనేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం అందరికి అదేవిధంగా మన ఎంఈ అధికారులకి పోలీస్ అధికారులకి ఇండియా కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పేరు నమస్కారం మీకు తెలుసు ఈరోజు జాతీయ రహదారి భద్రోత్సవం కార్యక్రమంలో భాగంగా ఈరోజు మోటార్ వెహికల్ అధికారులు కానీ ట్రాఫిక్ పోలీస్ అధికారులు కానివ్వని ఒక అవగాహన ర్యాలీ పెట్టడం జరిగింది అంటే ప్రజలందరూ కూడా హెల్మెట్ ధరిస్తే ఏ విధంగా ప్రాణహాని లేకుండా ఉంటుంది అనే దానికి ఒక అవగాహన ర్యాలీ మనం ఇప్పుడే మన గౌర్న సీనన్న గారు చెప్పిన విధంగా ఒక హెల్మెట్ ధరించి రోడ్ యాక్సిడెంట్ జరిగినప్పుడు ప్రాణహాని అనేది నివారణ కట్టొచ్చు అదేవిధంగా గంజాయి మత్తులోనో డ్రింక్ మత్తులోనో డ్రైవింగ్ చేసినప్పుడు యాక్సిడెంట్లు జరిగి మన ప్రాణాలు పోతే మన కుటుంబానికి కాపాడేదానికి ఎవరు ఉండరు కాబట్టి ఇది అందరూ కూడా యువత గమనించాలని కూడా కోరుకుంటున్నా అదేవిధంగా ఎన్డీఏ కూటమి తరపున చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారు కానీ ఐటీ శాఖ మంత్రి నారా లోకేష్ బాబు గారి వీరి యొక్క ముగ్గురు దీంట్లో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడెక్కడితో అయితే రోడ్లు దెబ్బతినిందో ఆ రోడ్లన్నీ కూడా గుంతలు పూడ్చడం జరిగింది అది కాకుండా ఎన్ఆర్జీఎస్ తరఫున కూడా పల్లెటూరులో ఉన్న చోట ప్రతి చోట కూడా సీసీ రోడ్లు వేసి ఆ సీసీ రోడ్ల ద్వారా కూడా ఎక్కడ కానీ అసౌకర్యం లేకుండా యాక్సిడెంట్ లేకుండా కూడా ఈరోజు జరుగుతూ ఉంది చందరి నియోజకవర్గంలో కూడా సుమారు ఈరోజు అరవై కోట్లకి ఎన్ఆర్జీఎస్ తరఫున అదేవిధంగా రెండు కోట్ల డెబ్బై లక్షల రూపాయలు ఆర్ఎన్బి తరఫున కూడా జరిగింది అదేవిధంగా తిరుపతిలో కూడా మున్సిపాలిటీలో కూడా సీనియర్ గారి నాయకత్వంలో మొత్తం జరుగుతూ ఉంది ఈ ఆరు నెలలలో ఈ రహదారుల పైన జరిగే యాక్సిడెంట్ నివారణ కట్టేదానికి చంద్రబాబు నాయుడు గారి ఎన్డీఏ కూటంలో ఏ విధంగా జరుగుతుంది దీనికి నిర్దేశం తెలియజేసుకుంటూ మీ ద్వారా ప్రజలందరికీ కానీ చంద్రగిరి కానీ తిరుపతి నియోజకవర్గం ప్రజలకందరి పేరు పేరిన విన్నపం మనం ప్రాణాలు మనం కాపాడుకుందాం హెల్మెట్ ధరించి ప్రతి ఒక్కరు కూడా ధరించిన వారికి కూడా ఆహ్వానం కల్పించే విధంగా మనం ముందుకు పోవాలని కూడా మీ ద్వారా కూడా కోరుకుంటున్నాం సందర్భంగా ఈరోజు ఎస్వి యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్ వద్ద హెల్మెట్ ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు శాసనసభ్యులు అది తిరుపతి తిరుపతి ఎమ్మెల్యే శ్రీ ఆర్న శ్రీనివాసులు గారు అలాగే చంద్రగిరి ఎమ్మెల్యే శ్రీ కులివర్తి నాని గారు ఇక్కడ విచ్చేస్తున్నారు వారికి నా నా అట్లాగే మీడియా మిత్రులందరికీ కూడా నా నమసుమాంజలు తెలియజేస్తున్నాను హెల్మెట్ ధారణ ప్రాణ రక్షణ అది అందరికీ తెలుసు మనకి రహదారి రహదారి అంటే నాగరికత చిహ్నం అట్లాగే ప్రయాణం అంటే ప్రగతికి సంకేతం ఇవాళ ప్రయాణాలు తప్పనిసరి అయిన పరిస్థితుల్లో ఆధునిక యుగ సాంకేతిక వారసులమైన మనము ప్రతి ప్రతి నిత్యము ప్రయాణాలు చేయవలసి వస్తుంది కాబట్టి ఈ యొక్క ఆధునిక సాంకేత ఎంతవరకు డెవలప్ అయిందంటే చాలా చక్కగా అభివృద్ధి చెందింది కానీ మనం రహదారి నియమ నిబంధనల పట్ల ఏమాత్రం అవగాహన అవగాహన ఉన్నప్పటికీ కూడా వాటిని పాటించడం లేదు సెల్ ఫోన్ జోబులో పెట్టుకోవాలా కానీ వాహనం డ్రైవ్ చేసేటప్పుడు సెల్ ఫోన్ జోగిలోంచి చెవి దగ్గర ఉంటుంది అట్లాగే తలకు పెట్టవలసిన హెల్మెట్ ఏమో బానెట్ మీద ఉంటుంది కాబట్టి మార్పు ఏ విధంగా చేస్తున్నామని చెప్పేసి ఒకసారి అబ్జర్వ్ చేసి అందరూ కూడా వారు ద్విచక్ర వాహనాలు నడిపేటప్పుడు హెల్మెట్ని అలాగే కారును నడిపేటప్పుడు సీట్ బెల్ట్ పెట్టుకొని విధిగా మోటార్ వాహనాల నియమ నిబంధనలు తప్పనిసరిగా పాటించాలని చెప్పేసి మీ అందరికీ మనస్ఫూర్తిగా నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను థ్యాంక్ యూ నాలు థ్యాంక్ యూ